సో మనతో పాటు ఈవిడికి ఏజ్ లిమిట్ ఏమి ఉండదు. సో మనం ఏజ్ గురించి అస్సలు మాట్లాడొద్దు. ఈవిడ చాలా యంగ్. అసలు చూస్తున్నారు కదా, ఈవిడే చాలా చిన్నగా ఉన్నారు, నేనే పెద్దగా ఉన్నానని ఫీల్ అవుతూ ఉంటాను.
అచ్చచ్చో! Thank you. అట్లా ఏం లేదు.
సో మీరు ఇంత చిన్నగా ఎలా మెయింటైన్ చేస్తున్నారు అంటే ఆ టిప్ ఏదో చెప్తే ఇప్పుడు వచ్చే వాళ్ళకి కూడా చెప్తాం.
అయ్యో! డెఫినిట్‌గా అట్లా ఏం లేదు. నిజంగా టిప్ ఇచ్చే అంత సీన్ లేదు. బట్ ట్రై చేస్తున్నాను కొంచెం. బట్ హ్యాపీగా ఉంది. అందరూ అప్రిషియేట్ చేస్తున్నారనేది. సో, కొంచెం హార్డ్ వర్క్ ఏసాను. So, I am happy I am getting the results.
So me daily routine ఏముంటుంది? ఏం తింటారు?
అసలు నేను యాక్చువల్లీ హెల్తీ హ్యాబిట్స్ అంత లేదు. <laughs> అది ప్రాబ్లమ్. బట్ I try అండి. బట్ హెల్తీగా ఉండాలని మోర్ దెన్ లుక్స్ హెల్త్ కోసం ఎప్పుడు ఎవరైనా హెల్తీగా ఉండాలి. ఇప్పుడు జనరేషన్ అందరూ అంత స్మార్ట్‌గా ఉన్నారు and they want to be healthy. It's very important. So, I am learning from everybody.
మాకేమనిపిస్తుంది అంటే మీ మమ్మీ దగ్గర నుంచి అందం, డాడీ దగ్గర నుంచి అందం అంటే మీరే తిన్నారేమో అనిపిస్తుంది.
అది డెఫినెట్‌లీ there అండి. నా ఏ క్రెడిట్ నాకొచ్చినా అది మమ్మీ, డ్యాడీకే. వాళ్ళ వల్లనే కొంచెం <laughs> వచ్చింది. So, thank you to the genes. Yeah!
Okay, అంటే అన్నం తిని ఇలా మెయింటైన్ చేస్తున్నారు అనుకోవచ్చా? అన్నం తినకుండా అన్నం తింటున్నారా?
ఏంటండి ఇది అన్యాయం అండి. అట్లా ఏమి లేదు.
ఓకే, సో ఫైనల్గా సుందరకాండ గురించి ఏం చెప్తారు?
But yeah!
సో యూనిఫామ్లో కనిపిస్తున్నారు, బుక్స్ పట్టుకొని కనిపిస్తున్నారు, నారా రోహిత్ గారు మిమ్మల్ని లవ్ చేస్తూ ఉన్నట్టు కనిపిస్తుంది. ఏంటి స్టోరీ ఏముండబోతుంది? చాలా కన్ఫ్యూజన్గా కనిపించబోతుంది ట్రైలర్ చూస్తుంటే.
యాక్చువల్‌గా ఈ క్యూరియాసిటీ క్రియేట్ చేసింది I think నాకు హ్యాపీగా ఉంది. సో, అది ఒక పాజిటివ్ వైబ్. సో, ట్రైలర్ అట్లానే కట్ చేశారు. సో, ఇదన్నిటికి ఆన్సర్స్ మీరు సినిమా చూస్తే మీకు తెలుస్తుంది. డెఫినిట్‌గా ఒక మంచి ఎంటర్‌టైనర్‌గా వచ్చింది. ఎంజాయ్ చేయొచ్చు థియేటర్‌కెళ్ళి. You can have a laugh and come out. Comedy గానీ, సాంగ్స్ గానీ అన్నీ ఈ సినిమాలో బావుంటాయి. ఏది వచ్చి ఎక్స్‌ట్రాగా ఉండదు. అన్ని కథకేం కావాలో ఒక ఫ్లోలో ఉంటుంది. న్యాచురల్‌గా ఉంటుంది. సో, దానివల్ల డెఫినిట్‌గా సినిమా బావుంటుందని అనుకుంటున్నా.
గ్యాప్ తర్వాత అయితే వచ్చారు, చాలా గ్యాప్ తర్వాత. సో గ్యాప్ని ఫిల్ చేసే విధంగా ఉంటుందా? అంటే హిట్ కొట్టేస్తుంది అనుకుంటున్నారా? మేమైతే కొట్టాలనే అనుకుంటున్నాము, చాలా గ్యాప్ తర్వాత వచ్చారు కాబట్టి. సో ఖచ్చితంగా హిట్ అనిపిస్తుంది ట్రైలర్ చూస్తుంటే. ఏం చెప్తారు ఓవరాల్గా ప్రేక్షకులకి ఈ సినిమా గురించి?
లేదండి. అంటే ఎవరైనా సినిమా హిట్ కొట్టాలనే పని చేస్తాము. కానీ దాని తర్వాత మన చేతిలో లేదు. సో, I am hoping ఈ సినిమా మంచి సక్సెస్ వస్తుందని, నా క్యారెక్టర్ మంచి రెస్పాన్స్ వస్తుందని వెయిట్ చేస్తున్నాను. సో, 27th of August సుందరకాండ థియేటర్‌లో ఎళ్లి చూడండి. అండ్ నాకు చెప్పండి నా క్యారెక్టర్ నచ్చిందా లేదా అని.
ఓకే, సో రవితేజ గారికి సిస్టర్ క్యారెక్టర్లో చేశారు. సో మళ్ళీ ఒక బిగ్ స్క్రీన్లో ఒక స్క్రీన్ షేర్ చేసుకోవాలంటే ఎవరితో షేర్ చేసుకోవాలనుకున్నారు? ఒకవేళ హీరోయిన్గా చేయాలనుకుంటే ఇప్పుడున్న హీరోస్లో ఎవరితో చేస్తారు?
అట్లా కాదండి. నేను సెలెక్ట్ చేసుకొని వీళ్ళతోనే చేస్తాను, వాళ్ళతో చేస్తానని కాదు. క్యారెక్టర్‌ని సెలెక్ట్ చేయాలి. క్యారెక్టర్ మంచిగుంటే డెఫినిట్‌గా చేస్తాను. ఇప్పుడు 'వీరా' సినిమాలో నా సిస్టర్ క్యారెక్టర్ కూడా చూస్తే చాలా మంచి క్యారెక్టర్. ఫిల్మ్‌కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. సో, అందుకొరకే అది చేశాను. అండ్ ఇప్పుడు సుందరకాండతో వస్తున్నాను.
మీకు
ఫ్యూచర్‌లో ఇంకా ఏ సినిమాకైనా ఎవరు యాక్టర్ అయినా నా క్యారెక్టర్ మంచిగుంటే డెఫినిట్‌గా చేస్తా.
అంటే ఇలాంటి రోల్ చేయాలని ఉండదు కదా, అదేమన్నా ఉందా?
లేదండి. పర్టిక్యులర్‌గా ఏమి లేదు. మైండ్‌లో ఒక రోల్ చేయాలని. అన్ని క్యారెక్టర్స్ ట్రై చేయాలనుంది. సో, తప్పకుండా మంచి రోల్స్ చేయడానికి ట్రై చేస్తా.
Thank you so much.
All the best for Sundarakanda.
Thank you so much. Thank you.
So ఫైనల్గా 27th cinema అయితే రిలీజ్ అవుతుంది. చాలా అందరికీ నచ్చుతుంది. అన్ని జోనర్స్ వాళ్ళకి కూడా ఈ సినిమా సుందరాకాండ అయితే నచ్చుతుంది. నారా రోహిత్ గారు అలాగే శ్రీదేవి కూడా ఈ సినిమాలో యాక్ట్ చేయడం కూడా చాలా బాగుంటుందని చెప్పి కూడా అందరూ చెప్తున్నారు. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv.